బాగా జలుబు చేసినప్పుడు మిరియాల చారు కానీ మిరియాల పాలు కానీ తాగుతూ ఉంటాము. ఒక్కసారి ఈ Recipe ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నోటికి రుచిగా తినడానికి, తినే కొద్దీ ఇంకొక ముద్ద తినాలనిపిస్తూ ఉంటుంది. హాయ్, హలో, నమస్తే, welcome to VijayaHome and vlogs. జలుబు చేసినప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి. దీని పేరు వచ్చి garlic rice. చాలా టేస్టీగా ఉంటుంది. నోటికి కారం కారంగా కమ్మగా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇష్టపడతారు. ఈ garlic rice తయారు చేసుకోవడానికి ముందుగా వెల్లుల్లిపాయలని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే కొన్ని చిల్లీ ఫ్లేక్స్, ఇవి గ్రైండర్లో వేసేసి ఫోర్స్గా గ్రైండ్ చేస్తే మనకి రెడీ అయిపోతాయండి. షార్ట్ వీడియోలో కూడా పోస్ట్ చేశాను, ఎవరైనా చూడాలంటే చూడండి. ఒక రెండు స్పూన్ల వరకు తెల్ల నువ్వులు, కొద్దిగా మిరియాల పొడి, అలాగే ఉడికించుకున్న ఒక కప్పు రైస్ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి కొద్దిగా ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ బటర్ కానీ ఏదైనా వేసుకోవచ్చండి, మన టేస్ట్ని బట్టి అనమాట. మనకి ఏది తినాలనిపిస్తే అది వేసుకుని దాంట్లో వెల్లుల్లిపాయల ముక్కలు వేసుకుని చక్కగా ఎర్రగా వేగిన తర్వాత నువ్వులు కూడా వేసేసుకుని దోరగా వేపుకోవాలి. మీకు నువ్వులు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి, వేస్తే మాత్రం చాలా కమ్మగా తినేటప్పుడు నోటికి తగులుతూ బాగుంటుంది.
ఒకవేళ
తర్వాత ఉడికించిన రైస్ని కూడా వేసేసి ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. ఇదంతా ఒకసారి అన్నానికి పట్టిన తర్వాత దీంట్లో మనం ముందుగానే చేసి పెట్టుకున్న చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోవాలండి. మిరియాల పొడి కాస్త తక్కువగా వేసుకుని చిల్లీ ఫ్లేక్స్ కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని ఇది మొత్తం అన్నంతా పట్టేంత వరకు ఫ్లేమ్ని హైలోనే ఉంచేసుకుని టాస్ చేసుకుంటే చక్కగా ఫ్రై అవుతుందండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగా పడుతుందన్నమాట. ఈ రైస్ అంతటికి కూడా చాలా రుచిగా ఉంటుంది. తినే కొద్దీ ఇంకొక ముద్ద తినాలి అనిపిస్తుంది. జలుబు అది చేసినప్పుడు మనకి ఏమీ తినబుద్ధి కాదు కదా, అలాంటప్పుడు నోటికి కమ్మగా కారం కారంగా రుచిగా చాలా బాగుంటుంది. వెల్లుల్లి ఫ్లేవర్ ఏమీ ఎక్కువగా తెలియదండి, ఫ్రై అయిపోతుంది కాబట్టి బాగుంటుంది. నోటికి ఏమీ తినబుద్ధి కాలేదు అన్నప్పుడు నేను ఈ రెసిపీని అయితే ఎక్కువగా ట్రై చేస్తూ ఉంటాను. My favourite recipe అని కూడా చెప్పొచ్చు, అంత బాగుంటుంది తింటుంటే. వేడివేడిగా తిన్నా చల్లగా తిన్నా కూడా బాగుంటుందండి. వేడివేడిగా తిన్నప్పుడు ఒక టేస్ట్లో ఉంటుంది, చల్లారిన తర్వాత మరొక టేస్ట్లో ఉంటుంది. ఎలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇంట్లో ఉండే చిన్నపిల్లైనా సరే మిరియాల రసం కానీ మిరియాల పాలు కానీ ఇస్తూ ఉంటే వాళ్ళు ఎక్కువగా తాగడానికి కారంగా ఉంటుందని ఇష్టపడరు కదా. ఇలా garlic rice చేసి పెడితే హ్యాపీగా తినేస్తారు, కమ్మగా ఉంటుంది కాబట్టి. ఒక్కొక్కసారి జలుబు అనేది మామూలుగానే కాకుండా వేడి జలుబు కూడా చేస్తూ ఉంటుంది కదండి. మరి మిరియాలు అవి తిన్నప్పుడు ఇంకాస్త వేడి ఎక్కువ అవుతుంది కదా, అలాంటప్పుడు ఈ గార్లిక్ రైస్లోని కొద్దిగా పెరుగు వేసుకుని తింటే రుచికి రుచి బాగుంటుందండి. మనకి గొంతు నొప్పి జలుబు కూడా కంట్రోల్ అవుతుంది. ఇలా పెరుగు వేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.